A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం సుజుకి బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదని చెప్పారు. రీసెంట్గానే బండి అనేది ఫుల్ రిపేర్ అండ్ మోడిఫై చేపించడం జరిగింది. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లోనే ఉంది. ఈ బైక్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని ఖమ్మం డిస్టిక్ వైరాలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఇరవై మూడు వేలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.